జగన్ వైఖరిపై మంత్రులు మండిపాటు. ఇటీవల జరిగిన ఎన్నికల్లో వైసీపీ నేత నాటి మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పోలింగ్ కేంద్రంలో ఈవీఎం ధ్వంసం చేశారు. ఈ నేపథ్యంలో పిన్నెల్లికి వైసీపీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్ మద్దతుగా నిలవడంపై ఏపీ మంత్రులు వాసంశెట్టి సుభాష్, నిమ్మల రామానాయుడు మండిపడ్డారు.
మరి పని చేసుకోలేకపోవడంతో గతంలో మనం చూసాం, ఏదైతే గుండ్లకమ్మ లేదంటే ఏదైతే పులిచింతల వంటి చోట్ల గేట్లు కొట్టుకుపోవడం కానీ, అన్నమయ్య లాంటివి కొట్టుకుపోయేటువంటి పరిస్థితులు ఏదైతే గత ప్రభుత్వంలో చూసామో అటువంటివి రేపు ఎక్కడా కూడా కానరాకూడదు. ముందుగానే అటువంటి అత్యవసరమైనటువంటివి, ఎమర్జెన్సీ వంటివి అన్నింటినీ కూడా మళ్ళీ మనం క్లియర్ చేసుకోవాలి. ఎందుకంటే గత 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి పాలనలో ఎక్కడా కూడా లాకులకి కనీసం గ్రీజ్ కూడా పెట్టి మెయింటెనెన్స్ చేయలేనిటువంటి స్థితిలో ఎక్కడికక్కడ మరి చీదితే రాలిపోయే ముక్కు మాదిరిగా ఈరోజు ఏదైతే ఆ ప్రాజెక్టుల గేట్లు, ఆ షట్టర్సు, ఆ లాకులు ఏవైతే ఉన్నాయో వాటినన్నింటినీ కూడా యుద్ధ ప్రాతిపదికన వాటన్నింటినీ కూడా ఎస్టిమేషన్లు చేసి అవి మనం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మళ్ళీ పనులకి ప్రారంభించుకోవాలని వాళ్ళకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఏదైతే ఇప్పుడు వస్తున్నటువంటి వాటర్ ఏదైతే ఉందో అది మనం పొలాలకి అందించాలని అంటే ఈ 5 సంవత్సరాల్లో ఎక్కడ కూడా ఒక తట్ట మట్టి సిల్ట్ తీయకపోవడం వల్ల మరి శివారు ప్రాంతాలకి మరి మనకి నీరున్నా కూడా అందనటువంటి పరిస్థితి ఏదైతే ఉందో, కొన్ని డ్రైన్స్లో అయితే చిన్నపాటి వర్షానికి కూడా ఆ డ్రైన్స్లో సిల్ట్ 5 సంవత్సరాలు ఒక తట్ట మట్టి కూడా ఎత్తలేనిటువంటి పరిస్థితిలో మరి వేల ఎకరాల ఆయకట్టు ఏదైతే మునిగిపోతుందో, అందుకే ఇమ్మీడియట్లీ ఆ డీసిల్టింగ్ ఏదైతే ఉందో దాన్ని కూడా ఎస్టిమేషన్లు ఇవన్నీ కూడా ఆ కెనాల్స్ నుంచి డ్రైన్స్ అన్నీ కూడా తీసుకుని అవి కూడా యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయాలనేటువంటి ఆలోచనతోటి, అదేవిధంగా ఏదైతే ఈ పంట ఏదైతే ఖరీఫ్ ఏదైతే ఉందో మరి ఖరీఫ్ పంటకు ఎటువంటి అవాంతరాలు లేకుండా ప్రతి ఎకరానికి కూడా సాగునీరు అందాలి అనేటువంటి ముఖ్యమంత్రి గారి ఆలోచనల ప్రకారం ఏ కెనాలు, ఏ ఆయకట్టుకి, ఏ ప్రాజెక్ట్ నుంచి ఖరీఫ్కి ఏ ఏ రోజుల్లో మనం సాగునీరు అందివ్వగలుగుతామనేది కూడా ఒక యాక్షన్ ప్లాను మనం ప్రిపేర్ చేసుకుని అది అగ్రికల్చర్ డిపార్ట్మెంట్తో, వ్యవసాయ శాఖతో అనుసంధానం చేసుకుని ఆ యొక్క రైతులకి ఎటువంటి చిన్న ఇబ్బంది కూడా మన పాలనలో జరగకూడదనేది కూడా చాలా క్లియర్గా ఈరోజు రివ్యూ సమావేశంలో కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగిందని చెప్పేసి కూడా మరి ఈ సందర్భంగా ప్రత్యేకించి తెలియజేసుకుంటూ, ఏదైతే ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి పాపాలు ఇంకా ఈరోజు కూడా మమ్మల్ని వెంటాడుతూ ఉన్నాయి. ఈరోజు కూడా మేము చూస్తూ ఉన్నాం. ఏదైతే మరి మార్నింగ్ కూడా మనం కూడా చూసాం, ఏదైతే పట్టిసీమకు సంబంధించి మరి గత 4 సంవత్సరాల నుంచి ఎక్కడ కూడా మెయింటెనెన్స్ లేకపోవడంతో మనం మోటార్లు ఆన్ చేసినా కూడా మరి ఆ బోల్ట్లు తుప్పు పట్టేసి లేకపోతే వాటికి గ్రీజ్ కూడా పెట్టలేని స్థితిలో అవన్నీ కూడా ఇప్పుడు మనం వాడుతున్నప్పుడు ఒక్కొక్కటి బయటకు వస్తూ ఉన్నాయి. ఇట్లా ఏవైతే అవాంతరాలు వస్తూ ఉన్నాయో వాటన్నింటినీ కూడా సరిచూసుకోవాల్సిన బాధ్యత కూడా మన మీదే ఉంది. కాబట్టి అది కూడా ఎప్పుడు కూడా అధికారులను కూడా ఎక్కడెక్కడ అలర్ట్గా ఉండమని చెప్తూ ఉన్నాం. ఎందుకంటే చూస్తూ ఉన్నాం ఏదైతే ఇప్పుడు కృష్ణాకు సంబంధించి డెల్టాకు సంబంధించి త్రాగునీరు సమస్య ఉందని చెప్పి ఈవేళ కృష్ణా డెల్టాకు సంబంధించిన శాసనసభ్యులు కూడా పెద్ద ఎత్తున మాకు కూడా వాళ్ళు మరి ఫిర్యాదు చేస్తున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా మరి నాగార్జున సాగర్ సంబంధించినటువంటి మరి అక్కడ సంబంధించినటువంటి త్రాగునీరు కూడా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయని చెప్తూ ఉన్నారు. వీటన్నింటిని కూడా ఎట్లా అధిగమించాలనేది, ఎందుకంటే ఒక జగన్మోహన్ రెడ్డి పాలనలో ఒక ప్లానింగ్ కానీ ఒక సిస్టమ్ కానీ అన్నీ కూడా కొరవడినటువంటి పరిస్థితులు. ఎందుకంటే ఈవేళ కృష్ణా డెల్టాకి కనీసం తాగడానికి నీరు లేక వాళ్ళ దాహార్తిని తీర్చేటువంటి పరిస్థితి లేదు అని అంటే దానికి జగన్మోహన్ రెడ్డి బాధ్యత వహించవలసిన అవసరం ఉంది. ఎందుకంటే కృష్ణా డెల్టాకి నీరు రావాలని అంటే ఖచ్చితంగా అది ఆగస్టు ఫస్ట్ వీక్ కానీ సెకండ్ వీక్ కానీ వచ్చేటువంటి పరిస్థితులు ఉండట్ల గత 10 సంవత్సరాల నుంచి కూడా. ఎందుకంటే ఏదైతే కృష్ణా నది ఏదైతే అక్కడ ఆలమెట్టి నుండి, జూరాల నుండి, శ్రీశైలం నుండి, నాగార్జున సాగర్ నుండి క్రింద కృష్ణా డెల్టాకు వచ్చేటప్పటికి ఖచ్చితంగా అది August first week or second వీక్లో వస్తూ ఉంది. మరి అప్పుడు ఏదైతే మన ఏప్రిల్లో వాళ్ళకి ఒకసారి మనం డ్రింకింగ్ వాటర్ ఇస్తూ ఉన్నాం. మళ్ళీ ఆగస్టు నెల వరకు వాళ్ళు వేచి ఉండాలంటే సాధ్యమయ్యేటువంటి పరిస్థితి కాదు. అక్కడ ట్యాంకులకి అంతా శక్తి కూడా లేదు. అందుకే ఏదైతే పులిచింతల్లో ఎవ్రీ ఇయర్ 30 to 40 టీఎంసీల నీరు మరి అక్కడ నిలువ ఉంచుకుని దాన్ని జూన్ నెలలో మనం డ్రింకింగ్ వాటర్ పర్పస్, అదేవిధంగా ఖరీఫ్కి సంబంధించినటువంటి ఏదైతే ఆకుమళ్ళని కొద్దిగా ఎర్లీ చేసుకోవడానికి ఉపయోగిస్తూ ఉండేవాళ్ళం. కానీ ఈరోజు ఆ పులిచింతల్లో చూస్తే హాఫ్ టీఎంసీ నీరు కూడా అక్కడ లేదు. అంటే గత జగన్మోహన్ రెడ్డి పాలనలో మరి ఆ రోజు అస్తవ్యస్తంగా సాగునీటి వ్యవస్థను చేసి ఆ పులిచింతల నీటిని కూడా ఒడిసి పట్టలేనటువంటి పరిస్థితుల్లో ఈరోజు అక్కడ హాఫ్ టీఎంసీ నీరు కూడా లేక ఇవాళ కృష్ణా డెల్టాకు దాహార్తిని తీర్చలేనటువంటి స్థితి వచ్చింది. అదృష్టవశాత్తు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ముందు చూపుతో పట్టిసీమ నిర్మాణం చేశారు కాబట్టి ఈరోజు పట్టిసీమని మనం ఓపెన్ చేసుకున్నాం కాబట్టి ఇంకొక 3-4 డేస్లో ఆ పట్టిసీమ నీళ్లు మరి ఏదైతే కృష్ణా డెల్టాకు కొంతమేర దాహార్తిని తీర్చగలిగేటువంటి పరిస్థితి ఉంది. లేని పక్షంలో నిజంగా కృష్ణా డెల్టాకు సంబంధించినటువంటి ఆ 30-40 లక్షల మంది ప్రజలు త్రాగు